Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో కేంద్ర ప్రభుత్వం పేదల అభ్యున్నతికి సహాయపడేందుకు ప్రవేశపెట్టిన ఐదు పథకాల గురించి ఈ రోజు వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. దేశంలోని ప్రతి కుటుంబంలో కనీసం ఒకరికైనా బ్యాంక్ అకౌంట్ ఉండాలన్న ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన పథకం ప్రధాన్ మంత్రి జన్ధన్ యోజన. ఈ ఖాతా కలిగిన వాళ్లకు ఉచితంగా డెబిట్ కార్డు అందిస్తారు. ఈ కార్డుపై 2 లక్షల వరకు యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ ఉంది. ఇంకా వీరికి 30,000 రూపాయల వరకు బీమా వస్తుంది. మరియు ఓవర్ డ్రాఫ్ట్ ఆప్షన్ ద్వారా అకౌంట్లో డబ్బులు లేకున్నా 10,000 రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. మహిళలు ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇంకా గ్యాస్ స్టవ్ ఇచ్చేందుకు ప్రధానమంత్రి ఉజ్వల యోజన కింద కొత్తగా 75 లక్షల కనెక్షన్లు ఇస్తామని కేంద్రం ప్రకటించింది. రానున్న మూడేళ్లలో ఇంతమందికి కొత్తగా గ్యాస్ స్టవ్, గ్యాస్ సిలిండర్లు ఇవ్వనుంది. గ్రామీణ, పట్టణ ప్రాంతాలలో వెనుకబడిన వర్గాలకు, పేద వర్గాల వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. కేంద్ర ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు అనుగుణంగా పలు రకాల పథకాలు అందుబాటులో ఉంచింది. వీటిల్లో ప్రధానమంత్రి శ్రమ్ యోగి మాన్ధన్ యోజన కూడా ఒకటి. ఈ స్కీమ్లో చేరిన వారికి ప్రతి నెల 3,000 రూపాయల పెన్షన్ వస్తుంది. రోజువారీ కూలీ రంగంలోని వారికి సామాజిక ఆర్థిక భద్రత కల్పించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. గరీబ్ కళ్యాణ్ స్కీమ్ కింద పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రభుత్వం లబ్ధిదారులకి నెలకు ఉచితంగా ఒక్కో వ్యక్తికి 5 కేజీల ఆహార ధాన్యాలను అందిస్తుంది. ఈ ఆహార ధాన్యాలు ఎన్ఎఫ్ఎస్ఏ కింద తప్పనిసరిగా ఇవ్వాల్సిన వాటికంటే అదనం. ఈ స్కీమ్ ద్వారా 81 కోట్ల మందికి పైగా ప్రజలకు ఉచితంగా ఆహార ధాన్యాలను పంపిణీ చేస్తుంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ ప్యాకేజ్ ద్వారా కేవలం ఆహార ధాన్యాలను అందించడమే కాకుండా అంతకు మించిన సేవలను అందించింది ప్రభుత్వం. ముఖ్యంగా దేశంలోని రైతులకు ఎన్నో రకాల పథకాలను అందుబాటులోకి రాగా, మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఒకటి. ఈ పథకం కింద రైతులు ప్రతి ఏడాది 6,000 రూపాయల బ్యాంక్ ఖాతా ద్వారా అందుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా ఈ పథకాల ద్వారా లబ్ధి పొందినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.